అనిల్ కుమార్ గారు ఏదో మాట్లాడారు. నెల్లూరు జిల్లాలో ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు వైసీపీ ఎమ్మెల్యేలు పార్టీ వీడినారంటే పార్టీ ఎత్తిపోయిందనే అర్థం. ఎందుకంటే అంత వ్యతిరేక ప్రజల్లో ఉందని వాళ్ళే ముందే గమనించారు. అదేవిధంగా ఇప్పుడు కూడా వాళ్ళ జిల్లా అధ్యక్షులు కూడా పోటీ చేస్తారా చేయరా అని చెప్పి ఒక టాక్ నడుస్తుందంటే వైసీపీ పార్టీ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అందరు కూడా అర్థం చేసుకోవాలి. ప్రజల్లో అయితే పూర్తిగా వ్యతిరేకం వచ్చేసింది. ఒక ఎంఆర్ఓల్ని మార్చినట్టు ఎమ్మెల్యేని మార్చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. కేవలం ఎమ్మెల్యేని మార్చేస్తే గెలిచిపోతామనే ఊహల్లో ఉన్నారు. కానీ నిజంగా జగన్మోహన్ రెడ్డి చిన్న విషయాన్ని మర్చిపోతున్నారు. ప్రజలు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డినే మార్చేయాలి మనం అని చెప్పి కోరుకుంటున్నారు. అదేవిధంగా లోకల్గా ఉన్న ఎమ్మెల్యేలు కూడా, వైసీపీ ఎమ్మెల్యేలు కూడా మార్చాలి అని చెప్పి కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం మీదే ప్రజలు ఎంతో అసంతృప్తిగా ఉన్నారు. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. అనిల్ కుమార్ గారు ఏదో మాట్లాడారు, సీట్ ఎవరికి వస్తుందో మీరు ముందర తేల్చుకోండి అని చెప్పి. మేము పొత్తుల్లో ఉన్నప్పుడు ఎవరైతే ఉమ్మడి అభ్యర్థిని మాకు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎవరినైతే నిర్ణయిస్తారో వాళ్ళని తప్పకుండా మేము గెలిపించుకుంటాము. ఎందుకంటే మీరు ఒకటే గమనించాలి, ఈ పొత్తు ఉండేది కూడా జనసేన పార్టీ టీడీపీ కలయిక. ఈ పొత్తు కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రజల పక్షాన్ని నిలబడి వాళ్ళకు అండగా నిలబడడానికే మేము ఈ పొత్తు పెట్టుకున్నాము. దీన్ని ముఖ్యంగా మీరు గమనించాలి. అదేవిధంగా మీరెందుకు అనుకోకూడదు, ఇద్దరం కలిసి అసెంబ్లీకి వేరే వేరే నియోజకవర్గాల నుంచి వెళ్ళొచ్చు. అదేవిధంగా అనిల్ కుమార్ గారు మీ అసెంబ్లీ నుంచి ఒకరు, లేకపోతే పార్లమెంట్కి ఒకరు కూడా వెళ్ళొచ్చు కదా మా సైడ్ నుంచి. అదేవిధంగా మా దగ్గర నుంచి ఎవరెవరు వెళ్తారనే దాన్ని మీరు ఆపేసుకొని మీ మీ ఎమ్మెల్యేలు ఎంతమంది పార్టీలు ఏం వైసీపీ నుంచి మారుతున్నారో దాని గురించి దృష్టి పెట్టండి. ఎందుకంటే రాష్ట్రంలో ఒకటే అంటున్నారు, మాకు నో మోర్ వైసీపీ అంటున్నారు. ముఖ్యంగా నెల్లూరు సిటీలో కూడా మాకు నో మోర్ అనిల్ అనే నినాదమే మొత్తం ప్రతి ఒక్కరి దగ్గర కూడా వినపడుతుంది. పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఎవరినైతే ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటిస్తారో తప్పకుండా వాళ్ళందరినీ గెలిపించుకునేటట్టు మేమందరం కూడా కలిసి పోటీ చేస్తాం. మేము ఒకటే చెప్తాం, ఈ అరిగిపోయిన రికార్డ్ లాగా 24 గంటలు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టు ఇలా మాట్లాడితే మాత్రం ప్రజలు కూడా ఊరుకోరు. చూసి చూసి ఇసిగిపోయినారు. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే మీరు ప్రజా సమస్యల మీద పోరాడండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు అంగన్వాడీ కార్మికులు కానివ్వండి, అదేవిధంగా మున్సిపల్ కార్మికులు కానివ్వండి, ఉద్యోగస్తులు జీతాలు లేక రోడ్లలో ధర్నాలు చేస్తున్నారు. దాని గురించి మాట్లాడింది. అధికారంలో ఉన్నది మీరు. మీరు అందరినీ ప్యాకప్ చేసుకొని వెళ్తారు, లేకపోతే షిఫ్ట్ చేస్తారంటున్నారు. మేము ఓడిపోయినా కానీ 2019 నుంచి ఇక్కడే ఉన్నాం. కానీ మీరు ఎమ్మెల్యేగా గెలిచి మీరు చెన్నైకి షిఫ్ట్ అయిపోయినారని ప్రజలు కూడా అందరికీ తెలుసు, అందరూ కూడా గమనిస్తున్నారు.
ఆయన పిల్లోడుగానే రాజకీయాలు స్టార్ట్ చేశాడు.
అనుకుంటే అనుకోండి.
ఆయన్ని కూడా ఎంతోమంది వాడారు. ఈరోజు ఏమయ్యాడు? అట్టాగే అవుతామేమో మేము కూడా. దాని గురించి ఆలోచించేది ఏం లేదన్నా, ముందరికి వెళ్ళిపోవడమే. మీరు మాట్లాడే మాటలు విని పడే స్టేజ్లో ఈరోజు నెల్లూరు జనాలు లేరు. ఎందుకంటే ఇటువంటి రాజకీయాల్ని చూసి చూసి ప్రజలు కూడా విసిగెత్తిపోయి ఉన్నారు. తర్వాత మీరు ఇందాక అన్నారు.
25 కోట్లు 30 కోట్లు ఇచ్చి స్టార్ ప్యాకేజీ స్టార్ అని చెప్పి ఏదో ఇంకొకసారి ఇటువంటి పిచ్చి కోతలు కానీ నీ నోట్లో నుంచి కానీ వస్తే ఎటువంటి పర్యవసానాలు ఎదుర్కొంటావో నీకు తీవ్రంగా ఉంటుందని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను. నిన్ను పట్టించుకోకపోతే, నీకు టికెట్ రాకపోతే నువ్వు ఆ కాన్స్టిట్యున్సీలు ఈ కాన్స్టిట్యున్సీలు తిరుక్కుంటూ అసమ్మతి వర్గాన్నంతా ముందరకేసుకొని నీకు టికెట్ వస్తుందో లేదో అన్న పరిస్థితిలో ఈరోజు నీ పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితి నీ పరిస్థితి పెట్టుకొని మన కింద ఉండే నలుపు మనకు కనపడదంట, పక్కోళ్ళ గురించే మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అటువంటి పరిస్థితిలోనే ఈరోజు మీరున్నారు. ఒక్కసారి మీరేం చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. అదేవిధంగా ఇక్కడ నెల్లూరు నగరంలో కూడా ఇక్కడ మీ మీద పోటీ చేయాలనుకుని మీరు చెప్పే వ్యక్తులు కూడా డబ్బులు ఇస్తే తీసుకునే పరిస్థితిలో లేరు. ఎవరు వాళ్ళందరూ వారు స్వచ్ఛందంగా ముందరకొచ్చి పార్టీ కోసం కష్టపడుతున్న నాయకులే మా సైడ్ ఉన్నారే తప్ప ప్రజల్ని దోచుకునే నాయకులు మీ వైపు ఉన్నారు. మీరు 24 గంటలు అటువంటి నాయకుల్ని మీ వెనకాల చేర్చుకొని మీరు అటువంటి నాయకులుగా మారి ఈరోజు ప్రజల్ని దోచుకు తింటే అందరి పరిస్థితి అలాగే ఉందని చెప్పి మీరు అనుకుంటూ ఉన్నారు. మరొకసారి చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారి జోలికి కానీ ఇంకొక మారు కానీ మాట్లాడితే పద్ధతిగా ఉండదని చెప్పి తెలియజేసుకుంటాం.